అవును.
సరే, వాళ్ళు గెలవకపోయినా 8 సీట్లు ఇచ్చినటువంటి లెక్క. అంటే ఆంధ్ర పార్టీలతో పొత్తు అన్నటువంటి కాన్సెప్ట్ మళ్ళీ తెర మీదకి వచ్చింది.
హ్మ్.
దాన్ని ఇప్పుడు చంద్రబాబు అడ్వాంటేజ్గా తీసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు అదే జనసేన, అదే తెలుగుదేశం పార్టీ ఇక్కడ పొత్తు, బీజేపీ కూడా కలిసింది.
హుహు. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఏంటి, జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉంటాయి, ఇంకొక ఏడాదిలో నడుస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
16లో జరిగింది, తర్వాత 21 లెక్కేసుకుంటే రేపు 25లో జరగాలి.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు కోసం ఇది ఎత్తుగడ.
హుహు. హ్మ్.
మన పొత్తు కేంద్రంలో, అందులో ఇప్పుడు బీజేపీ కీ టైంలో ఉంది కదా, ఇది కీ పార్ట్నర్గా ఉంది, అది పూర్తి బలం తగ్గున్నటువంటి సిచ్యువేషన్ నుంచి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు కంపల్షన్ క్రియేట్ చేయడం ప్రారంభించారు, అంటే పొత్తు పెట్టుకోవడం అన్నటువంటి రూట్లో.
హ్మ్. ఆంధ్రప్రదేశ్‌లో ఎన్‌డీఏలో ఉన్నారు కాబట్టి బీజేపీతో పొత్తుంది కాబట్టి తెలంగాణలో కూడా బీజేపీతోనే పొత్తు పెట్టుకోవాలన్న ఆలోచన ఈ మాటల వెనక, లేదా ఒక పక్క రేవంత్‌తో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం రేవంత్‌తో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్‌కే చెక్ పెట్టడం అంటే ఎలాంటి రాజకీయం? ఏది సాధ్యం అవుద్ది? లేదంటే కాంగ్రెస్‌తో ఏమన్నా మళ్ళీ కలిసి వెళ్తారా అక్కడ?
రేవంత్తో ఉన్నటువంటి రాజకీయం ఆంధ్ర తెలంగాణ అంశం, ముఖ్యమంత్రుల మధ్యన సమావేశం తప్పించి కాంగ్రెస్ తెలుగుదేశం సమావేశం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోదు తెలుగుదేశం ఇప్పుడు,
హ్మ్. అయిపోయిందా ఆ సెషను?
మొన్న అయిపోయింది, ఇప్పుడు పెట్టుకోదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీరు ఇక్కడ కీ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలి, ఇప్పుడు పెట్టుకోదు.
అదే. అదే. హ్మ్. హ్మ్. ఎందుకు ఎన్‌డీఏలో ఉన్నారు కాబట్టి.
అది అవసరమైతే.
హ్మ్.